హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఏంటి అనేసి చూస్తున్నారా? క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చిందండి, మెయిన్ క్లాత్. అప్పుడు మనం ఎలాంటి కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. జస్ట్ మనకు ఒక హాఫ్ మీటర్ కంటే 60 సెంటీమీటర్ 70 సెంటీమీటర్ వచ్చిందనమాట. ఈ సైజ్ వచ్చేసి పెద్దవాళ్ళ సైజు. దాంట్లో నేను ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేశాను, ఎలా చేశాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ని వేసానమాట. ఫస్ట్ చెక్ చేసుకోవాలి మనం ఎక్కడ వరకు వస్తుంది క్లాత్ లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేయకుండా ముందే కటింగ్ అనేది చేసేస్తే కనుక చాలా కష్టంగా ఉంటుందన్నమాట. తర్వాత మనం అడ్జస్ట్ చేయలేమన్నమాట. కటింగ్ చేయకముందే మనం ఆలోచించుకోవాలి, ఇది ఎలా చేసుకోవాలి, లేదా సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసాను, తర్వాత రైట్ పార్ట్ అదే ఫ్రంట్ పార్ట్ వేసాను, తర్వాత క్రాస్ బెల్ట్ వేసాను అనమాట. హ్యాండ్స్కి నాకు తక్కువ వచ్చిందండి. తక్కువ వచ్చిన దానికి నేను ఏ విధంగా చేశానో క్లియర్గా చూపిస్తాను, మీరే చూడండి. అడ్జస్ట్ చేయాలి, క్లాత్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. అట్లాంటప్పుడు కస్టమర్కి చెప్పానన్నమాట, లేదు ఎలాగో అలా అడ్జస్ట్ చేయి, పీస్ పడినా పర్లేదు అనేసి చెప్పారనమాట. అందుకు నేను పీస్ పడినా పర్లేదు అని చెప్పారు కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేశానన్నమాట. ఇప్పుడు ఇది లేస్ కూడా వచ్చింది చూసారా. ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసి పెడతానండి. ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తే నాకు ఇంకా తక్కువ వచ్చింది ఇక్కడ వరకు. అంటే పూర్తిగా 4 భాగాలు చేస్తే 4 పీసులు పడతాయన్నమాట. అలా లేకుండా నేను వచ్చేసి 2 పీసెస్ పడేటట్టుగా చూసుకున్నాను అనమాట. ఇక్కడ పైన నాకు గ్యాప్లో క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ని నేను ఈ పీస్ దగ్గర అటాచ్ అనేది చేస్తానన్నమాట. వాళ్ళు పీస్ పడినా పర్లేదన్నారు కాబట్టి నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశానండి. కానీ మనము అసలు ఎవరికి పడదు అంతగా, ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు అనమాట. మినిమం 60 ఇయర్స్ అలా ఉంటాయన్నమాట ఆవిడికి. ఆవిడ బ్లౌజ్ అండి ఇది. అడ్జస్ట్ చేయమ్మా ఎలాగో అలా, నాకు పర్లేదు, శారీ మీద బ్లౌజే బాగుంటుంది, మళ్ళీ వేరేది వేసుకుంటే బాగుండదు అనేసి చెప్పారనమాట. తను గవర్నమెంట్ జాబ్ చేస్తారండి, రిటైర్మెంట్ అయినారనమాట. అందుకు తను కొంచెం మెయింటెనెన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ పీస్ అయితే నేను అక్కడికి అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకొక పీస్ వేసాను. ఇంకొక పీస్ వచ్చేసి మెడ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ పీస్ అయితే అడ్జస్ట్ చేసేస్తాను. ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి, మీరు ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.